బీఆర్ఎస్ నాయకులు వారిలో వారే తన్నుకొని ఆ నిందను కాంగ్రెస్ పార్టీపై మోపుతున్నారని ఉప ముఖ్యమంత్రి Battivikramarka మండిపడ్డారు. బీఆర్ఎస్ ఆగడాలకు ఎలా అడ్డుకట్ట వేయాలో తమకు తెలుసన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో పర్యటించిన ఆయన మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో ముఖ్యమంత్రి స్థాయి నుంచి భాషతో పాటు సాంప్రదాయాలన్నింటినీ తుంగలో తొక్కేశారని ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో మంత్రి శ్రీధర్బాబుతో కలిసి Deputy CM Battivikramarka పర్యటించారు. హైదరాబాద్ నుండి హెలికాప్టర్ ద్వారా మండలంలోని నందిమేడారం శివార్లోని నవయుగ ప్రైవేటు లిమిటెడ్ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు చేరుకున్నారు. ముందుగా నందిమేడారంతో పాటు కటికనపల్లి గ్రామాల్లో నూతనంగా నిర్మించనున్న thirty three by eleven K V సబ్స్టేషన్కు శంకుస్థాపన చేశారు. అనంతరం ధర్మారం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు ఆవరణలో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టులో భూములు కోల్పోయిన వెల్గటూరు మండలం చెగ్యాం గ్రామస్తులకు పద్దెనిమిది కోట్ల నష్టపరిహారాన్ని చెక్కుల రూపంలో అందజేశారు. చివరగా ధర్మారం, వెల్గటూర్, గొల్లపల్లి మండలాల వ్యవసాయ మార్కెట్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ధర్మపురి నియోజకవర్గానికి వచ్చిన భట్టి విక్రమార్కకు విప్ అడ్లూరి లక్ష్మణ్తో పాటు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మాట్లాడుతూ ఎమ్మెల్యే అరకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి వ్యవహారంలో తమ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రతిపక్ష హోదాలో వారిని ఉపేక్షించామన్నారు. భవిష్యత్తులోనూ తీరు మారకుంటే వారికి ఎలాంటి అడ్డుకట్ట వేయాలో తమకు తెలుసన్నారు. అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేనని అసెంబ్లీ సాక్షిగా స్పీకర్ ప్రకటించినా ఇప్పుడు తమ పార్టీకి సంబంధం లేదని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో తన ప్రతిపక్ష స్థానంతో పాటు కుర్చీ సైతం లేకుండా చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి దక్కిందని విమర్శించారు.
వాళ్ళు బజార్ను పడి అట్లా తన్నుకుంటుంటే కూడా కొంత ఉపేక్షించాం. అంటే ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని. వీళ్ళు అతిగా అట్లాగే ముందుకు పోతూ ఉంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, తప్పనిసరిగా చేస్తాం. మనం మీరందరూ విన్నారు, వాళ్ళు కూడా విన్నారు. ఆ సంఖ్య ఆయన ఏ పార్టీలో ఉన్నాడు అనేది సభాపతి గారు స్పష్టంగా అనౌన్స్ చేశారు. వాళ్ళు కూడా విని చాలా సంతోషపడి పక్కన కూర్చున్నారు. ఇవాళ మా పార్టీ కాదని అంటే ఎట్లా వాళ్ళు వాళ్ళకి ఇంకా ఏదో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు, మా పార్టీకి ఉన్న ఇంకో ఆయన మీ పార్టీ అనేది మీరు చెప్తూనే ఉంటారు, సభాపతి గారు కూడా అనౌన్స్ చేస్తారు, ఇంకా దాంట్లో గందరగోళం లేదు. మీలాగా పక్షానికి కూడా ఇవ్వకుండా ఆనాడు సిఎల్పి లీడర్గా నేనే ఉన్నాను, ఎల్ఓపిగా. ఎల్ఓపి స్థానం లేకుండా చేశారు, కుర్చీ లేకుండా చేశారు, ఆ నా స్థానాన్ని ఇంకోళ్ళకి ఇచ్చారు. ప్లస్ సిఎల్పి లీడర్కి ఇవ్వాల్సినటువంటి, ఎల్ఓపి లీడర్కి ఇవ్వాల్సినటువంటి పిఎస్ చైర్మన్ని నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇదేదో పది సంవత్సరాల క్రితం జరిగింది కాదు, ఈ వెనకంటే ముందే మీరు ఆ రకంగా పచ్చిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఇంకా మళ్ళీ తగుదనమ్మా అని బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారు జనం. దయచేసి రాష్ట్రానికి నాయకత్వం వహించేటువంటి ముఖ్యమంత్రి స్థాయి లాంటి వాళ్ళు కానీ.
పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కాచాపూర్ గ్రామంలో వన్ థర్టీ టూ కేవీ విద్యుత్ ఉపకేంద్ర నిర్మాణానికి Deputy CM మల్లుబట్టి విక్రమార్క శంకుస్థాపన చేశారు. ఆయన వెంట మంత్రి శ్రీధర్బాబు, ఎమ్మెల్యేలు విజయరమణారావు, మక్కాన్ సింగ్, రాజ్ ఠాకూర్, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.